అందరికీ నమస్కారం. చట అనే ధాతువు నుండి చాటు అనే పదం పుట్టింది. చాటు అంటే నవ్వు పుట్టించే మాట అని అర్థం. ఇంగ్లీషులో జోక్ అంటారు. ఈ చాటు పద్యాలకు రాజు పితామహుడు శ్రీనాథ మహాకవి. ఈయన కొండవీడును పరిపాలించిన పెదకోమటి వేమారెడ్డి ఆస్థాన కవి. ఈయన పదము పద్నాలుగు పదిహేను శతాబ్దాలలో జీవించాడు. ఈయనకు కవి సార్వభౌముడనే బిరుదు కూడా ఉంది. గౌడ డిండిమ భట్టు కంచు ఢక్కను పగులగొట్టించి కనకాభిషేకం పొందాడు. చిన్నారి పొన్నారి చిరుత కూకటి నాడు రచించితి మరుత్తరా చరిత్ర, నూనూగు మీసాల నూతన యవ్వనమందు నుడివితి శాలివాహన సప్తశతి అని వరుసగా పండితారాధ్య చరిత్ర, శృంగార నైషధం, హరవిలాసం, కాశీఖండం, భీమఖండం, శివరాత్రి మహాత్మ్యం, పల్నాటి వీర చరిత్ర మొదలైన ప్రౌఢ కావ్యాలనెన్నింటినో రచించాడు. srinadhudu శివభక్తుడు. srinadhudu పల్నాటి సీమలో సంచరించేటప్పుడు అక్కడ దాహం వేసింది. ఎంత వెతికినా నీరు దొరకలేదు. ఎవ్వరూ దాహం తీర్చుకునేందుకు నీరు ఇవ్వలేదు. అప్పుడు అనుకోకుండా శ్రీనాథుని నోటి వెంట సిరిగల వానికి జల్లును తరుణుల పది ఆరు వేల తగపెండ్లాడన్ తిరిపమునకిద్దరాండ్రా పరమేశ గంగ విడుము పార్వతి చాలున్. అంటే శ్రీ మహాలక్ష్మిని పెళ్లాడిన డబ్బున్న శ్రీ మహావిష్ణువుకు శ్రీ మహాలక్ష్మిని పెళ్లాడడం అంటే కృష్ణావతారాల్లో మహావిష్ణువు యొక్క అవతారం ఒకటి. అందువల్ల మహావిష్ణువుకు పదహారు వేల మంది భార్యలున్నా సరిపోయింది. శ్మశానంలో తిరుగుతూ బిచ్చమెత్తుకునే నీకు ఇద్దరు భార్యలు ఎందుకు పరమేశ్వర? నీకు పార్వతి చాలు, గంగను భూమి మీదకు వదిలిపెట్టు, దాహం తీర్చుకుంటాను అన్నాడట. అలాగే పల్నాటి సీమలో ఒక బ్రాహ్మణుని ఇంటికి వెళ్ళినప్పుడు జొన్నన్నము వడ్డించాడు. అది తినలేక srinadhudu శివునితో మొరపెట్టుకున్నాడు. గరళము మృంగితే నంచుం బురహర గర్వింపబోకు, నీ బిరుదింక గానవచ్చడి మెరిసెడి రేనాటి జొన్న మెతుకులు తినుమా అన్నాడట. అంటే విషాన్ని గొంతులో దాచుకున్నానని గర్వపడబోకు పోవయ్యా, గరళకంఠుడన్న నీ బిరుదు మాకు తెలుసు. ఈ రేనాటి రెడ్డిరాజులు భుజిస్తున్న జొన్న మెతుకులు అంటే జొన్న అన్నము తిను, నీకు తెలుస్తుంది అన్నాడట ఆ బాధతో. ఇంకా ఇంకా పల్నాటి సీమలో సంచరిస్తూ ఉండగా srinadhudu చూసిన సన్నివేశం ఏమిటంటే, రసిగుడు పోవ పోవడు పల్నాడెసకంగా రంభయైన ఏకులు వడకొన్ వసుధేశుడైన దున్నును కుసుమాస్త్రుండైన జొన్నకూడె కుడుచున్.
అంటే జ్ఞాని అయిన వాడు, తెలివి కలవాడు ఎవడూ పల్నాటి సీమకు వెళ్ళడు. ఎందుకంటే అక్కడ రంభ కూడా ఏకులు వడికి రాట్నంపై దారం తీస్తుందట. అంటే పల్నాటి సీమలో ఉన్న ఎంతటి అందగత్తెలైన భాగ్యవంతులైనా అక్కడ ఇళ్లలో అందరూ స్త్రీలు ఆ పనే చేస్తారు అని అర్థం. రాజైనా సరే వ్యవసాయమే చేస్తాడు. కుసుమాస్తుడు అంటే మన్మధుడైనా సరే జొన్న కూడే, కూడనేది అచ్చ తెలుగు మాట, జొన్న అన్నము తింటాడు అని అర్థం. ఇంకా జొన్నన్నమును గురించి ఏం చెప్పాడంటే,
జొన్నకలి జొన్నయంబలి జొన్నన్నము జొన్నలే కాని.
సన్నన్నము సున్నసుమి పొందుగా పలనాటి సీమ ప్రజలందరికీ అన్నాడు. పల్నాటి సీమలో ప్రజలకు ఎక్కడ చూసినా జొన్నన్నము, జొన్న అంబలి అంటే జొన్న జావ, జొన్నలే కానీ సన్నన్నము వరి అన్నం సున్నా అంటే అసలు లేదని తన కవిత్వంలో చాటు ద్వారా చెప్పి తన ఆకలి తీరక బాధపడ్డాడు. పల్నాటి సీమ ఎలా ఉందని చమత్కరించాడంటే, చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు, నాగులేటి నీళ్లు నాపరాళ్ళు, సజ్జ జొన్న కూళ్ళు సర్పంబులను తేలు, పల్నాటి సీమ పల్లెసీమ. పల్నాటి సీమ అంతా కొండలు గుట్టలు రాళ్ళు రప్పలతో నిండి ఉంటుంది. ఆ రోజుల్లో పంటలు సరిగా పండేవి కావు. ఎక్కడ చూసినా చిన్న చిన్న రాళ్ళు, ప్రతి రాయిని ఒక దేవుడిగా పూజిస్తారట. సజ్జ జొన్న అన్నం తింటారు. నాగులేరు అని ఒక చిన్న నది ఉంది. ఆ నదిలో నీరు త్రాగుతారు. అటవీ ప్రాంతంగా ఉంటుంది కనుక పాములు తేళ్లు ఎక్కువగా కనబడతాయని తనకున్న కవితా శక్తితో రెడ్డిరాజుల ఆస్థానంలో తాను పొందిన భోగాలకు, తాను చూస్తున్న పల్నాటి సీమకు ఏమాత్రం పొంతన లేదని srinadhudu చమత్కరించాడు. ఏది ఏమైనా దేశ భాషలందు telugu లెస్స, చాటు పద్యానికి శ్రీనాథుడే దిట్ట. అందుకే kavi సార్వభౌముడు.